హలో పీపుల్, మీకైతే షార్ట్ అండ్ స్వీట్గా కొత్తగూడెంలోని సూపర్ బజార్ గురించి చూపించబోతున్నాను అనమాట. మేమైతే షాపింగ్ చేయడానికి సూపర్ బజార్ వెళ్ళాం. బట్ అనుకోకుండా అప్పుడే మెల్లమెల్లగా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. వర్షం అయితే ఆల్రెడీ పడింది. సో ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడైతే అన్ని షాప్స్ అయితే ఉంటాయి మనకి. సూపర్గా ఉంటుంది. నైట్ టైంలో అయితే కలకలలాడిపోతుంది అనమాట ఈ సూపర్ బజార్. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ అన్ని రకాల ఫ్లవర్స్ అనేవి ఉంటాయన్నమాట. సో విరజాజి, సన్నజాజి, మల్లెపూలు అండ్ కొంతమంది ఆర్డర్ కూడా పెట్టుకుంటారు. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి ఫ్లవర్స్ కూడా. అండ్ స్మెల్ అయితే మామూలుగా ఉండదు అది దాటి వస్తుంటే. అండ్ ఇక్కడ video షేక్ అవుతుంది కదా, సో ఎందుకనంటే వర్షం ఎక్కువగా స్టార్ట్ అయిపోయింది అనమాట. మేము అందుకే పరిగెత్తుకుంటూ వెళ్తున్నాము. అండ్ మీకు చెప్పాను కదా నేను, మనం ఇంట్లో వాడని వస్తువులు, మూలకు పడేసిన వస్తువుల్ని ఏం చేయాలి, పడేయాలా అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి ఈ video అనేది చాలా యూజ్ అవుతుంది. అండ్ కొత్తగూడెంలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. అండ్ కొత్తగూడెం వాళ్ళకే కాకుండా వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనమాట. అండ్ మన ఇంట్లో వాడని వస్తువులు ఉంటాయి కదా, సో వాటిని ఏం చేయాలని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. సో వాటిని అయితే ఒక షాప్లో అమ్మొచ్చు అనమాట. సో అమ్మేసి వాళ్ళు అక్కడ తూకం వేస్తారు, అది ఎన్ని గ్రాములు ఉంది, ఎంత వెయిట్ ఉందని చెప్పేసి. సో ఆ వెయిట్కి తగ్గట్టు దానికి వచ్చే మనీ అయితే ఇస్తారనమాట. మనీయే కాకుండా మన మనీ అయినా తీసుకోవచ్చు, లేదంటే దానికి తగ్గట్టు వేరే వస్తువైనా కొనుక్కోవచ్చు అనమాట. అన్ని రకాల వస్తువులు అనేటివి వాళ్ళ షాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు ఎలా తూకం వేస్తున్నారు అని చెప్పేసి. సో రాగి గిన్నెలు కానివ్వండి, స్టీల్ గిన్నెలు కానివ్వండి, పూజ సామాన్లు ఉంటాయి కదా, గంట, మళ్ళీ లేకపోతే హారతి ఇచ్చేవి, సో ఇలాంటివి కూడా వాళ్ళు తూకం వేసుకొని దానికి తగ్గట్టు మనీ అయితే ఇస్తారు. లేదు అని అంటే మనం వేరే వస్తువైనా తీసుకోవచ్చు అనమాట. సో నాకు కూడా తెలియదు ఇంతవరకు మనం ఇంట్లో వాడేసిన వస్తువుల్ని కూడా ఇలా అమ్ముకొని వేరే వస్తువులన్నీ తీసుకోవచ్చు అని చెప్పేసి. సో చాలామంది ఈ షాప్కి అయితే వచ్చి తీసుకుంటున్నారనమాట. మీలో ఎవరైనా ఇలా తెలియని వాళ్ళు ఉంటే ఈ video అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ షాప్ వచ్చేసి మా కొత్తగూడెం సూపర్ బజార్లో ఉందన్నమాట. సో చాలామంది అయితే వస్తున్నారు. అండ్ వీళ్ళు అయితే ఇక్కడ మనకి స్లిప్లో రాసిస్తారు, అది ఎంత వెయిట్ ఉంది, మనకి ఎంత పడుతుంది ఏంటి అని చెప్పేసి ఓ స్లిప్లో అయితే ఇచ్చారనమాట. సో మా డాడీ వాళ్ళు అయితే వాళ్ళు ఇంట్లో ఉన్న సామాన్లను తీసుకొచ్చి షాప్లో అయితే అమ్మారు. అండ్ ఇంకా చాలామంది అయితే వచ్చి ఇక్కడ తీసుకుంటున్నారు అనమాట. సో ఈ యూస్ఫుల్ video కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఈ video కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని subscribe చేసుకోండి.